ఇంటింటా ప్రచారం చేస్తూ ఉన్నాము. దాదాపు మీ అందరికీ తెలియని కాదు, ఇక్కడ పోలిరెడ్డి ఎత్తుపోతల పథకం అని చెప్పి ఈ ప్రాంతానికి రైతాంగానికి నీళ్లు అందించాలనే ఉద్దేశంతో స్థాపించారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఎకరాకి 12 లక్షల రూపాయలు ఇచ్చి ఆ కాలువ చేయడానికి భూసేకరణ చేశాం అనమాట. గడిచిన 5 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి పని కూడా దాన్ని చేయలేదు. ఊరికే కేవలం డబ్బులు దండుకోవడం కోసం మట్టి పనులు మాత్రమే చేశారు. ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే ఈ ప్రాంత ప్రజలకి నీళ్లు అందించడం కోసం పోలిరెడ్డి ప్రాజెక్ట్ని, కొరిసిపాడు రిజర్వాయర్ని, పోలిరెడ్డి కొరిసిపాడు రిజర్వాయర్ని పూర్తి చేసి చూపిస్తాం. ఎందుకంటే పోయినసారి చంద్రబాబు నాయుడు గారు గుండ్లకమ్మ వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇది కానీ గుండ్లకమ్మ గేట్లు పెట్టించడం కానీ అన్నీ కూడా ఆగిపోయిన ప్రాజెక్టులన్నీ కూడా తెలుగుదేశం పార్టీతోటే సాధ్యం అవుతాయి. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతాయి. అన్నీ కూడా స్టార్ట్ చేయడం తప్పకుండా చేసి చూపిస్తాం.
సార్, వాళ్ళ నాన్న పేరు మీద ఉన్న రిజర్వాయర్ని పూర్తి చేయలేక మిమ్మల్ని విమర్శిస్తున్నారు సార్.
ఇప్పుడు ఆయన విమర్శ.